ఓం శ్రీ గురువే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం సర్వమంగళాయ నమః. ఈరోజు నేను చెప్పేటువంటి వీడియోని ప్రతి పౌరుడికి, ప్రపంచంలో ఉన్న ప్రతి పౌరుడికి ఉపయోగపడుతుంది. ఎందుకంటే అనేక అనుభవాల ద్వారా అనేక మంది శ్రమజీవులని, ధర్మపరుల్ని, అధర్మపరుల్ని అన్నీ చూసిన తర్వాత సమాజంలో జరుగుతున్న సంఘటనల ఆధారంగా పురాతన కాలం నుండి భారతీయుల కష్టాల గురించి అనేటువంటి టాపిక్తో ఏ విధంగా ముందుకు తీసుకొస్తున్నానో అనేటువంటిది ఒక్కసారి ఆలోచించు. ఇప్పుడు నా వీడియోలు అందరూ లైక్ చేయకపోవచ్చు. ఈరోజు బంగ్లాదేశ్లో జరగంగానే, పాకిస్తాన్లో జరగంగానే సంఘటనని మనం వెంటనే విపరీతంగా చూస్తారు. అసలు భారతదేశంలో ఏం జరుగుతుంది అనేటువంటిది ఎవరు పట్టించుకోరు. ఇప్పుడు ఎట్లా, ఎందుకంటే మామూలుగా ఇతర దేశాల్లో ఏ సంఘటన జరిగినా అది ఉగ్రవాదారంగా జరిగిందని తీసేస్తారు. మత కలహాలు జరగంగానే అది మరో దేశంలో ఇంకోటి జరగంగానే మత కలహాల ఆధారంగా జరిగిందంటారు. అయితే భారతదేశంలో ఏది జరిగినా ఏమంటారు? ఇది రాజకీయ కోణం అంటారు. అంటే రూపం వేరే కావచ్చు, జరిగేవన్నీ ప్రతి చోట జరుగుతున్నాయి, కానీ బాహ్య ప్రపంచానికి తెలియడం లేదు. అనుభవించిన వాళ్ళు, దానికి కనెక్ట్ అయిన వాళ్ళకి మాత్రమే ఈ విషయాలు తెలుస్తాయి. భారతదేశంలో ఏమంటారు? రాజకీయ ఆధారంగా ఈ సంఘటన జరిగింది కాబట్టి మనకెందుకు అంటారు. కొన్ని దేశాల్లో ఉగ్రవాదారంగా జరిగింది కాబట్టి మనకెందుకు అంటారు. కొన్ని దేశాలు మత కలహాల ఆధారంగా జరిగింది కాబట్టి మనకెందుకు అంటారు. అయితే అమెరికా దేశానికి CIA ఉంది. వాళ్ళ దేశాన్ని, వాళ్ళ రాజకీయాలు వేరు, వాళ్ళని కాపాడేది వేరు. CIA అనేది ఒక కొన్ని సంస్థలు ఉన్నాయి. ఆ సంస్థల ఆధారంగా అమెరికాను కాపాడుకుంటున్నారు. అయితే ఆ విధంగా ప్రతి దేశం ఎందుకు ఉండదు? ఇప్పుడు రాజకీయం అనేది అనేక పార్టీలు ఉంటాయి. ఒక పార్టీ కొట్టేసిన వాడిని ఇంకొక పార్టీ, ఆర్థిక పార్టీ వారు ఈ విధంగా దెబ్బతీసుకుంటూ పోతే భారతదేశంలో లాస్ట్కి ఎవరు మిగలరు, అందరు మతాలు మారిపోతారు. ఆ విధంగానే జరుగుతుంది భారతదేశంలో రాజకీయాల ఆధారంగా ఏ విధంగా ఆర్థికంగా నష్టం కలిగిస్తున్నది. ఇప్పుడు సపోజు భారతదేశంలో అంటరానితనం ఆధారంగా భారతదేశంలో హిందువుల్ని విడదీశారు కొంతకాలం. తర్వాత రాజ్యాంగం అమల్లోకి వచ్చిన తర్వాత ఈ అంటరానితనం వాళ్ళని ఉపయోగించుకోవడం మొదలుపెట్టారు. మళ్ళీ మిగిలిన హిందువుల మీద ఉపయోగించుకొని ఏం చేశారు? ఒంటరి కులాల ఆధారంగా మళ్ళీ విభజించడం మొదలుపెట్టారు. మళ్ళీ తర్వాత వీళ్ళు రాజ్యాంగ బలాలు అందేసరికి వీళ్ళని కూడా ఉపయోగించుకోవడం మొదలుపెట్టారు భారతదేశంలో హిందువుల మీద. తర్వాత ఏమొచ్చింది? అగ్రవర్ణం మీద కన్నేశారు. ఈ అగ్రవర్ణాల మీద కన్నేసి ఏం చేశారు? కులాలు ఉప కులాల ప్రకారం విడదీస్తూ వచ్చారు. ఈ కులాల ప్రకారం విభజిస్తూ వస్తే ఏం చేశారు వీళ్ళు? లాభం పొందేదానికి ఉపకులాలు అనేదాన్ని సృష్టించారు. కులాలని ఉపకులాలని సృష్టించి ఉపకులాల ఆధారం అంటే అన్యాయం చేయడం అనేటువంటిది కామన్, ఉపకులాల ఆధారంగా చేయడం. తర్వాత ఉపకులాల ఆధారంగా ఆధారం చేసి అన్యాయం చేసి ప్రశ్నిస్తే ఇది రాజకీయంలో అంటారు. రాజకీయ ఆధారంగానో అంటే మాకు ఓటు వేయలేదనో, మా ప్రాంతం కదనో, మా ఊరు కదనో, ఇంకో రాజకీయాల ఆధారంగా చేశారు. కులాలు ఉపకులాలు. తర్వాత ఏం చేశారు?
ధర్మం నీతిగా ఉంటే ఏం చేస్తాడు? నీతిగా దీనికి ధర్మం వచ్చింది కాబట్టి. ఇప్పుడు ఒక సపోజు ఒక ప్రాపర్టీ ఉంది, ఒక 5 మంది ఉండేవాళ్ళు. 5 మందికి భారతదేశంలో పొలాలు ఉన్నాయి. ఈ నలుగురు ఏం చేశారంటే ఖర్చు పెట్టబోయా అంటే 200 ఖర్చు పెట్టండి అని చెప్పారు 5 మందిని. ఖర్చు పెట్టమంటే ఈ నలుగురు మాత్రం ముందుకు వచ్చి ఖర్చు పెట్టేసి మొత్తం సంపన్నులు అయిపోయారు, భూస్వాములు అయిపోయారు, బాగా సంపాదించుకున్నారు. ఒకడు మాత్రం ఏమన్నాడు, నేను ఎందుకు ఖర్చు పెట్టాను, మా ఎమ్మెల్యే మా మనిషి, మా పొలిటికల్ మాది, మేము ఎందుకు ఖర్చు పెట్టేది అన్నాడు. ఖర్చు పెట్టకపోతే ఇప్పుడు ఖర్చు దేనికి నీకేమొస్తుందా లేదనేది చూడడంలే, ఖర్చు పెట్టద్దు. ఖర్చు పెట్టకపోతే కొందరు పనిచేయరు. ఖర్చు తిని కూడా మోసం చేసేవాళ్ళని నేను చూశాను కాబట్టి చెప్తున్నా. ఖర్చు పెట్టాలి. ఎప్పుడు పెట్టాలి? వాళ్ళకి తిండి పెట్టాలి, వాళ్ళకి ఖర్చు ఛార్జీలు ఇవ్వాలి, వాళ్ళకి బండి ఏర్పాటు చేయాలి, వాళ్ళకి సపోర్ట్గా కూలీలను ఏర్పాటు చేయాలి. ఇవి ఖర్చులు ఉంటాయి. అంటే 2000 రూపాయలు ఖర్చులు ఉంటాయి. ఈ 2000 ఖర్చులు పెట్టకుండా కొన్ని వందల కోట్ల రూపాయల ప్రాపర్టీ ఏ విధంగా పోయిందో ప్రత్యక్షంగా నేను చూశాను. ఎందుకంటే నేను ఖర్చు చేశాను కాబట్టి వీళ్ళు పెట్టరు, ఇంకొకటి పెట్టనీరు, పెడితే ఎందుకు పెట్టామంటారు. అప్పుడు ఈ మామూలు ధర్మపరులు ఎవరు వాళ్ళు? ఈ యొక్క భక్తి పరులు, ఈ యొక్క దేవుణ్ణి నమ్మేవాడు. హిందువులలో 4 రకాలు: దేవుణ్ణి నమ్మేవారు, తటస్థులు, దేవుణ్ణి నమ్మని వారు, నాస్తికులు. ఈ దేవుణ్ణి నమ్మేవారు ఏం చేవారు? శ్రమను కూడా ఖర్చు పెట్టారు. అయితే వాళ్ళకి శ్రమ ఖర్చు పెట్టిన తర్వాత నువ్వు ఈగుబావు, కానీ వాళ్ళకి రావాల్సింది ఎందుకు ఇవ్వలేదు? ఇప్పుడు దేవుణ్ణి నమ్మేవారు వాళ్ళ కష్టాన్ని పెట్టారు, ఖర్చు పెట్టారు, ప్రాపర్టీని కాపాడారు. కాపాడినప్పుడు వాళ్ళకి మా పెట్టిన నువ్వు ఎందుకు పెట్టామంటే పెట్టకపోతే అది రాదు. కొన్ని వందల సంవత్సరాలుగా పెండింగ్లో ఉంది. పెట్టామని ఈరు, నిధులు ఈరు, ఇవన్నీ కూడా జరిగి ఉన్నాయి. ఇవ్వరు. ఇవ్వనప్పుడు నువ్వేం చేయాలి? వాళ్ళకి ఏదైతే రావాలో ఇప్పుడు ఆ విధంగా మాట్లాడేవాడికి 1,00,000 జీతం, 1,00,000 అండి. ఈ వాడికి 10 100 రూపాయలు, 1000 రూపాయలు. ఈ 1000 రూపాయలు అనుకో సపోజు, వీడికి 1000 రూపాయలు జీతం దీనికి 1,00,000 ఆదాయం, వీళ్ళకి 1,00,000 వీళ్ళు ఖర్చు అప్పుడు దీన్ని కూడా అడగాలి కదా, ఈ 1,00,000 రూపాయలు నువ్వు ఎందుకు తీసుకుంటున్నావు, వాడు 1000 రూపాయలు తీసుకుంటున్నా అంటే కష్టపడని అడగరు. ఎందుకంటే రాజకీయం అడగలేరు. భారతదేశంలో ఉన్నటువంటి వాక్ స్వాతంత్రం అలాంటిది. ఇలా 1000 రూపాయలు ఇంది కాపాడేవాడికి 1000 రూపాయలు జీతము, ఇబ్బంది పెట్టేవాడికి నష్టం కలిగించేవాడికి 1,00,000 రూపాయలు. అంటే వాళ్ళు మామూలుగా చట్టానికి దొరకకుండా చేసుకుంటున్నారు. కాపాడాలనే ఉద్దేశంతో ఏం లేదు. ఒక వ్యక్తిని కానీ ఒక స్థలాన్ని కానీ ఒక పొలాన్ని కాపాడాలనే ఉద్దేశం వాళ్ళకి ఉండదు. కాపాడాలనే వ్యక్తి ఏం చేస్తాడంటే 10 రూపాయలు పోయినా అంత క్లోజ్ చేసి మామూలు క్లియర్ చేసుకుంటారు. ఆ విధంగా చేసే అనేక కోర్టుల చుట్టూ జరుగుతున్న భూములు అనేక అన్యాక్రాంతమైన దీని వెనకాల ఎవరు ఉంటారు? అమ్మిన వాళ్ళు ఉంటారు, వీళ్ళకి సపోర్టుగా వాళ్ళ మనుషులు ఉంటారు వాళ్ళు. అందువల్ల నిధులు కానీ నష్టపోయిన సరే 10 రూపాయలు పెట్టి న్యాయం చేశారు కదా, న్యాయం చేసిన డబ్బులు నువ్వు ఇవ్వలే, 2000 ఖర్చు పెట్టారు ఇవ్వగాకు. కానీ నీకు 1,00,000 కదా, వీళ్ళకి కనీసం 50,000 అనే ఇవ్వాలి కదా, ఇవ్వరు. ఎందుకంటే ఇవ్వరు? పొలిటికల్ వాళ్ళకి మనసు ఒప్పదు. అలాంటి వాళ్ళని తీసుకొచ్చేసి ఉద్యోగాల్లో పెడితే ఇంక మామూలు ఘర్షణలు పడాలి. ఇవన్నీ బయటకు వచ్చేస్తే మామూలు ఘర్షణలు పడినప్పుడు సిఐ లాంటి సమస్యలు మనకు లేవు కదా రక్షణకి. ఆస్తులను కాపాడే వాళ్ళకి రక్షణ లేదు, శ్రమజీవి చేసే వాళ్ళకి రక్షణ లేదు. అంతా మామూలుగా చెక్ బుక్ రాసుకోవడం, క్యాష్ బుక్లు, డే బుక్ రాసుకోవడం అంతే ఈరోజున్న పరిస్థితి. లోపల పబ్లిసిటీ కోసం చేసుకునేవాళ్ళు, పబ్లిసిటీ వాళ్ళకి. సరే, ఏదేమైనప్పటికీ నేను ఎందుకు చెప్తున్నానంటే భారతదేశంలో ఉన్నటువంటి భారతీయులు ఇప్పటికీ కష్టాలు పడుతున్నారు. ఎందుకు చాలామంది చనిపోయిన తర్వాత మామూలుగా పరువు పోద్దని చెప్పుకోవడం, పేపర్లో వచ్చి నడి బజార్లో పేపర్ పత్రికలు వచ్చింది నాకు పరువు పోయేది, పరువు పోద్దని కాదు, పోతే పోయిందిలే మా చేతి డబ్బులు ఎందుకు ఖర్చు కావటం. అదే విధంగా ఎంతమంది ప్రాణాలు పోయినాయో, ఏ విధంగా ప్రాణాలు పోతున్నాయో దాన్ని రాజకీయం చేసేస్తారు. కాబట్టి భారతదేశంలో జరిగే సంఘటనలు ఏవి బయటికి రావు. ఒకవేళ ఎవరైనా వచ్చిన వాళ్ళకి బయటికి తీసిన వాళ్ళకి సపోర్ట్ ఉండదు, రాజకీయం కూడా బయట దాన్ని తెలిచేస్తారు. నిధులు నష్టపోయేవాళ్ళు, శ్రమజీవులు. నేను ఒక్కడ మామూలుగా అడిగితే చాలు నేను చెప్పేస్తాను ఏ విధంగా హిందువులకు నష్టం జరుగుతుందని భారతీయుడికి. ఈ విధంగా మామూలుగా ఇంకేం చేస్తున్నారు, ఓహో హిందువులకు అన్యాయం జరిగితే ఇబ్బంది లేదని చెప్పి ఆ హిందువుల మధ్యలో చేరిపోయి ఇతర మతాల వాళ్ళు కూడా వాళ్ళ మనుషులను పంపించేసి హిందువులు కులాల మధ్య ప్రాంతాల మధ్య గొడవలు పెట్టి ఏ విధంగా అన్యాయం చేస్తారు, ఏ విధంగా మోసం చేస్తారు, ఏ విధంగా భయపెడుతున్నారు, ఏ విధంగా రౌడీజం చేస్తున్నారు, ఏ విధంగా డబ్బులు సంపాదించుకుంటున్నారు అని కానీ చూస్తే అన్నీ చూడాలి. అన్నీ దానికి ఒక మనకు వింగ్ లేదు. ఏదో నేను చెప్తున్నాను కాబట్టి అందరికి ఉపయోగపడుతుందని చెప్తున్నాను అంతే. ఎందుకు మనకు తెలిసి నేను చెప్పకపోయినా కూడా మనం మూర్ఖులు అవుతాం. అంటరానితనము, ఒంటరి కులాలు, అగ్రవర్ణం. ఈ అగ్రవర్ణాలు కులాలు, కులాల ఆధారంగా మతంలో ఏంటంటే ఇతర మతాల ఈ అగ్రవర్ణాలతో చేతులు కలిపి అగ్రవర్ణ పేదవాళ్ళని, శ్రమజీవుల్ని ఈ విధంగా మోసం చేస్తున్నారు. భూములు చెప్పాను కదా, ఆ ఒక 5 నలుగురు డబ్బులు పెట్టిన వాళ్ళకి పొలాలు వచ్చేసినాయి, ఈ ఒక వ్యక్తికి రాలే. వీళ్ళకి ఎందుకు రాలేదు? అవతల వ్యక్తి నువ్వు పెట్టగాక అన్నారు, నువ్వు ఖర్చు చేయక పోయింది, చంకనాకి పోయారు, పొలాలు పోయింది. ఆ రోజు 200 ఖర్చు పెట్టిన పొలాలు వచ్చినాయి కదా, అవు వాళ్ళు నలుగురికి వచ్చినప్పుడు వాళ్ళకి ఎందుకు రావు? పెట్టు. ఒకవేళ పెట్టినా కూడా కొంతమంది రావు, ఎందుకంటే వెనక పక్క వాళ్ళు పెట్టొద్దు అంటారు. వాళ్ళని ఏం చేయలేదు. వాళ్ళు ఎవరు? ఆ పెట్టిన వాళ్ళు ఎవరు? దేవుణ్ణి నమ్మని వాళ్ళు. దేవుణ్ణి నమ్మని వాళ్ళు పెట్టారు, పొలాలు అనేది వచ్చేసింది, వాళ్ళు బాగా బతుకుతున్నారు. వీళ్ళు పోయి దేవుణ్ణి నమ్మే వాళ్ళు పెట్టొద్దు అన్నారు, పెట్టలేదు, సంకనాకిపోయారు అందరికీ. ఇప్పుడు మా పేదవాళ్ళుగా మారి వాళ్ళ జీవితాలు కనీసం ప్రాణానికి కూడా రక్షణ లేకుండా పోయి, ప్రాణాలు కూడా పోగొట్టుకునే సందర్భాల్లోనే ఇంట్లో రక్షణ లేకుండా పోయింది ఇంటి స్త్రీలకి. ఆ విధంగా ఇంకా చాలా ఉన్న చరిత్ర. అయితే ఇక్కడ చూడండి, ఆస్తి రైతులు అని చెప్పాను, నలుగురికి వచ్చేసింది, ఒకటికి రాలి. అదే రూల్స్, అదే పొలం, అదే పద్ధతి. వాళ్ళు మామూలుగా వండుకుని వీళ్ళు వినలా, దేవుడిని నమ్మని వాళ్ళు ఎవరు చెప్పినా వాళ్ళు ఖర్చు పెట్టొద్దంటే నమ్మలే, వాళ్ళు ఖర్చు పెట్టుకున్నారు, పొలాలు వచ్చేసినాయి. వీళ్ళు ఖర్చు పెట్టలేరు 200. మేము ఎందుకు మాకున్న మాకు ఎమ్మెల్యే మనిషి ఉన్నాడు, మా ఎమ్మెల్యే చెప్పాడు వద్దని, లేకపోతే మా లీడర్ చెప్పాడు, మా పెద్ద చెప్పాడు అని అయిపోయింది సంగతి. వాళ్ళు మోసం చేసేదానికే కదా హిందువులనే, హిందువులు కాబట్టి హిందువులు మోసం చేసే పన్నాగం అది. సరే, పేదవాళ్ళు అయిపోయారు. అయితే ఇప్పుడు హిందువులు ఎన్ని రకాలు? హిందువులు 4 రకాలు. దేవుణ్ణి నమ్మేవాళ్ళు తటస్థంగా ఉంటారు, దేవుణ్ణి నమ్మని వాళ్ళతో అవకాశవాదులు.
దేవుడితో వీళ్ళకి తటస్థులకి ఏంది, వాళ్ళు పబ్లిసిటీ కావాలి, పబ్లిసిటీ కోసం ఏదైనా చేస్తారు. వాళ్ళు దేవుడిని నమ్మని వాళ్ళతో ఎక్కువగా కనెక్ట్ అయిపోయి ఉంటారు. అంటే దేవుడిని నమ్మని వాళ్ళకి ఏంది ఉండేది, రౌడీజం, గుండాయిజం, కొట్లాట్లు, పోతుదారులు వీళ్ళు. దేవుడిని నమ్మేవాళ్ళు శాంతిపరులు. ఈ శాంతిపరులు ఏం చేయరు అని చెప్పి తటస్థులు వీళ్ళకి ఆర్థికంగా దెబ్బతీస్తూ ఈ యొక్క దేవుని నమ్మని వాళ్ళతో చేతులు కలిపి ఈ తటస్థులు చేసే పని అంత ఇంత కాదు. తటస్థులు చేసే పని మామూలు దేవుడిని నమ్మని వాళ్ళు కూడా ఇక్కడ చేరిపోయి ఉంటారు. వీళ్ళు అది చేస్తాం ఇది చేస్తాం నమ్మించి కొన్ని అంతర్గత విషయాలు బయటికి రాకూడదు కాబట్టి నేను ఈ వీడియోల రూపంలో చెప్తున్నా. అంతర్గత విషయాలు బయటికి రాకూడదు కాబట్టి ఈ వీడియో వీళ్ళు ఏం చేస్తున్నారు, హిందువుల్ని టార్గెట్ చేస్తున్నారు. దేవుడిని నమ్మని వాళ్ళు ధనం కోసం వచ్చి చేరిపోయి దేవుళ్ళు హిందువుల్ని ఏ విధంగా ప్రాంతాల మధ్య, కులాల మధ్య, రాజకీయాల మధ్య మోసం చేస్తూ బతుకుతున్నారు. వీళ్ళకి రాజకీయం, తటస్థులకి రాజకీయం ఆధారంగా రాజకీయ మామూలు తటస్థులు ఏం చేస్తారంటే రాజకీయం ఏం చెప్తుంది వాడిని తీసేయంటే తీసేస్తారు, వాళ్ళు పెట్టుకోవాలంటే పెట్టుకుంటారు. వాళ్ళకి ఆర్థిక నష్టం కలిగించడం సైలెంట్గా చేస్తారు. వీళ్ళు చేసే మోసాలు ఎవరికి తెలియదు తటస్థులు, వీళ్ళకి పబ్లిసిటీ కావాలి. ఈ విధంగా తటస్థుల పని, తటస్థులు చాలా ప్రమాదం. కానీ ఇవన్నీ వేరైతే చెప్పకూడదు. అవన్నీ మామూలుగా ఒక సంస్థ అనేది హిందువులు భారతదేశంలో భారతీయులకు సంబంధించి భారతీయులు ఎవరైనా ఒక ఏ మతం వాళ్ళకైనా ఒక సంస్థ అనేది ఉండాలి. సమన్వయం చేసే ఒక సంస్థ ఉండాలి. ఒక మతం వాళ్ళు మత వాళ్ళు ఏ విధంగా ఇబ్బంది పెడుతున్నా గమనించాలి. ఒక కులం వారు ఇంకో కులాన్ని ఏ విధంగా ఆర్థిక దోపిడీ చేస్తున్నా తెలియాలి. ఒక్క కులం వారు మరో కులాన్ని ఏ విధంగా మోసం చేస్తున్నారో తెలియాలి. ఇవన్నీ తెలియాలని ఒక సంస్థ అనేది లేదు, ఒక భరోసా లేదు. భారతదేశంలో నష్టపోయిన వాడికి భరోసా లేదు, నష్టం కలిగించిన వాడికి రాజకీయ అండదండలు. ఎవరైతే నష్టం కలిగిస్తారో వాళ్ళకి రాజకీయ అండదండలు, ఎవరైతే ధర్మ మార్గంలో వాళ్ళకి రాజకీయ అండదండలు కూడా ఉండవు, సొంత వాళ్ళు కూడా సపోర్ట్ చేయరు. దేవుడిని నమ్మేవారు వీరిని అందరూ దోపిడీ చేస్తారు, శ్రమను దోచుకుంటారు. దేవుడిని నమ్మేవాళ్ళు ఎప్పుడు దేవుడిని నమ్మేవాళ్ళందరినీ దోపిడీ చేస్తారు, రాజకీయం చేస్తారు వీళ్ళ మీద ప్రతి ఒక్క వింగ్ అనమాట. వీళ్ళు మామూలుగా దేవుడిని నమ్మేవాళ్ళు ఎక్కువ అంటే శ్రమజీవులు ఎక్కువగా, రైతు పనులు ఆ పనులు ఈ పనులు చేసుకుని వచ్చిన వాళ్ళు. మామూలుగా వాళ్ళే ఎక్కువ దేవుడిని నమ్ముతారు. రైతుల పనులు చేసుకునే వాళ్ళు, పొలాలు పుట్టలు చేసుకునే రైతులు ఎక్కువగా నమ్మేవాళ్ళు. ఈ విశ్వాసంగా చేయించుకునేవాళ్ళు, రైతు పొలం కౌలుకి చేయించేవాళ్ళు కాకుండా స్వయంగా సాగు చేసుకునే వాళ్ళు దేవుడి మీద నమ్మకం ఉంటుంది. వీళ్ళు దేవుడిని నమ్ముతారు కాబట్టి రాజకీయంగా ఏ కష్టాలు పడతారు, భౌతికంగా కష్టాలు పడతారు, శారీరకంగా కష్టాలు పడతారు, దోపిడీదారుల నుంచి వల్ల నష్టపోతారు. ఎన్ని నష్టాలంటే ఒకటి కాదు రెండు కాదు, వందల సంవత్సరాల నుంచి కానీ హిందూ మత చరిత్ర కానీ హిందువులు జరుగుతున్న అన్యాయాలు కానీ విచారించేవాళ్ళు లేరు. కానీ ఉంటే అన్నీ పట్టుకు హిందువులకు సపోర్ట్ ఎవరు లేరు. ఒకవేళ సపోర్ట్ వచ్చినా మళ్ళీ ఇప్పుడు 10 లక్షలు పోయి ఇంకో 10 లక్షలు పోవాలి మళ్ళీ. అది తటస్థుల పని ఏంది, రాజకీయం ఆధారం. మళ్ళీ రాజకీయాలు ఏది చెప్తుంది వాళ్ళకి అన్నీ వస్తుంటాయి, అవతలోటికి రానిరు. అన్ని రూల్స్ మాట్లాడారు, అన్నీ మేము ధర్మం అంటాం, మేము నీతిపూర్ణం అంటాం. కానీ ఈయనకి వీళ్ళకి తటస్థులకి లక్ష కష్టపడేవాడికి 10,000 రూపాయలు, ఈ 1000 రూపాయలు ఎత్తుకుపోయి పనులు చేయాలంటే చేతి పెట్టుకుని పనులు చేసుకుంటూ ఉంటారు. వాళ్ళకి నిధులు రావు, వాళ్ళ ఖర్చులు వచ్చేది పనులు చేస్తే నిన్ను ఎవరు చేయమంటారు అంటారు. నిన్ను ఎవరు చేయరు, కోట్ల రూపాయల ప్రాపర్టీ పోతున్నప్పుడు నిన్ను ఎవరు చేయమన్నారు అనే ప్రశ్న వల్ల వీళ్ళు పాపం నష్టపోతూనే ఉంటారు దేవుణ్ణి నమ్మేవాడు తటస్థుల వల్ల. అయితే దేవుణ్ణి నమ్మని వారు ఏం చేస్తారంటే వాళ్ళ అవసరం కోసం ఏదైనా రౌడీజం చేస్తారు, గూండాయిజం చేస్తారు, ధనం సంపాదించుకోవడాలి పని, భూములు సంపాదించుకోవాలి పని. వీళ్ళకి దేవుడి మీద నమ్మకం ఉండదు, దేవుడు అంటే భయం ఉండదు, భక్తి ఉండదు. వీళ్ళు ఈ దేవుడిని నమ్మని వాళ్ళు ఎప్పుడు ఒక్కొక్కరు ఒక రెండు మూడు పార్టీలతో సంబంధాలు ఉంటాయి, రెండు మూడు మతాలతో సంబంధాలు ఉంటాయి. అందువల్ల దేవుడిని నమ్మని వాళ్ళకి అన్ని మతాల వాళ్ళు సపోర్ట్ చేస్తారు కాబట్టి అన్ని మతాల బలంతో ఈ దేవుడిని నమ్మే వాళ్ళనే ఉంచబెడతారు. ఈ తటస్థులు కూడా తాత్కాలికంగా వాళ్ళ వాళ్ళ మనుగడ కోసం దేవుణ్ణి నమ్మని వాళ్ళతో చేతులు కలిపేస్తారు. ఇది భారతదేశంలో వాస్తవం. తర్వాత నాస్తికులు. నాస్తికులు ఏం చేస్తారంటే నష్టపోయి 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 దేవుడు ఉంటే ఇన్ని అన్యాయాలు, ఇన్ని మోసాలు చేస్తున్నా, ఇన్ని దోపిడీ చేస్తున్నా, ఇన్ని కష్టాలు పడుతున్నా, శ్రమ చేసే వాళ్ళకి ఇది కాకుండా మామూలు కూర్చునే వాళ్ళకి ఎందుకు లక్షలు లక్షలు ఇస్తారు, కష్టపడే వాళ్ళకేమో ఏమి ఉండదు, కూర్చునే వాళ్ళకేమో లక్షలు లక్షలు ఇస్తారు, వాళ్ళకేమో ముందు వెనక ఏం ఆలోచించరు, వాళ్ళు ఏం కోటీశ్వరులు అయిపోతారు, వీళ్ళేమో శ్రమజీవులు పేదవాళ్ళు అయితే దేవుడు ఏం చేస్తుంటాడు అని చెప్పేసి నాస్తికులు అలా మాట్లాడుకుంటూ వాళ్ళ జీవితం గడుపుకుంటూ ఉంటారు నాస్తికులు. మరి దేవుడు అంటే వాళ్ళకి పడదు నాస్తికులు, ఎందుకంటే వాళ్ళు నష్టాలు పోయి నష్టాలు పోయి దేవుడిని నమ్మి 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 ఒక స్థాయికి వచ్చేసారు. దేవుడు వల్ల ఏం కాదు అనేటువంటి స్థాయికి వచ్చేసారు. ఈ దోపిడీదారుల వల్ల, ఎవరి వల్ల, దేవుడిని నమ్మేవారి వల్ల, తటస్థుల వల్ల, దేవుడిని నమ్మిన వారు చెప్పినవి కూడా విని విని వీళ్ళు పాపం లాస్ట్కి నాస్తికులు అయిపోయారు. వాళ్ళకి దేవుడు అంటే ఇంకేం ఉండదు. కాబట్టి ఆమె తర్వాత ఏం చేస్తారంటే నిరుద్యోగుల మధ్య పోటీలు పెట్టి దేవుడి మీద నమ్మకమే లేకుండా చేస్తూ ఇతర మతాలతో చేతులు కలుపుతూ ప్రాంతాల మధ్య, కులాల మధ్య, కులాల మధ్య పెడుతూ జీవనం సాగిస్తూ ఉంటారు. కాబట్టి భారతీయులు పురాతన కాలంలో భారతీయుల కష్టాలు ఈ విధంగా ఉంటాయి. భారతదేశం కూడా ఇతర పక్క దేశాల్లో కాకుండా ఉండాలంటే మనకు ఒక ఇంగు ఉండాలి. భారతీయులు ఎన్ని లక్షలు నష్టపోతున్నారు, ఒక్కొక్క భారతీయుడు ఎన్ని లక్షలు ధర్మంగా ఉండి దేవుణ్ణి నమ్మి ధర్మంగా ఉండి ఎన్ని లక్షలు ఏ విధంగా నష్టపోతారు వాళ్ళని. ఇప్పుడు ఒక మామూలుగా ఒక ప్రాపర్టీని కాపాడడంలో ఎంతో నష్టం ఉంటుంది. రూపాయి ఖర్చు పెట్టకుండా ఇన్ని సంవత్సరాలుగా ఎందుకు ఉందనేది ప్రశ్నించగలిగే వాళ్ళు లేరు. నువ్వు రూపాయి ఖర్చు పెట్టితే సొంతానికి ఉపయోగించుకున్నారా అది చూడాలి. ఒక ప్రాపర్టీని కాపాడాలంటే అక్కడ జరిగే సంఘటనలు వాళ్ళకి తెలియదు. తెలియని వాళ్ళందరూ పలుకుబడితో పెద్దవాళ్ళు అయ్యారు, కోట్ల రూపాయలు సంపాదించుకున్నారు, ఉన్న స్థానాలు పోయారు. కాబట్టి ఈ దేవుడు ఏదైనా ఒక దాన్ని కాపాడాలంటే ఆ కాపాడే క్రమంలో వ్యక్తిగతంగా లాభం పొందాడా లేదో చూడాలి. కానీ వాడు మొత్తం నష్టం, జీవితం అంతా మామూలుగా వచ్చింది వచ్చిందని ఖర్చు పెట్టి ప్రాపర్టీ కోసం దేవుడి కోసం కష్టపడి ఖర్చు చేస్తే మైనస్ అయిపోయింది. 1000 రూపాయలకు 2000 ఖర్చు పెడితే నెలకు ఒకసారి మైనస్ అయిపోద్ది. దీనికి ఎందుకు పెట్టావంటే నువ్వు 1,00,000 తీసుకొని నీ జీతంలో నువ్వు ఖర్చు పెట్టి కాపాడొచ్చు కదా, కాపాడు. 1,00,000 తీసుకునేవాడు కాపాడు, నువ్వు ఒకరికి అయిపోతే ఏమవుతాయా? ఇప్పుడు అక్కడికి ఏముంటాయి మామూలు ఒక ప్రాపర్టీ కాపాడాలంటే ఏం చేయమంటే చెప్తానండి. ప్రాపర్టీ కావాలంటే ఒకరిద్దరు కూలోళ్ళు కావాలి. ఇప్పుడు మామూలుగా ఒక 1000 రూపాయలు అవుద్ది. అదే మామూలుగా 2-3 సార్లు తిరగాలంటే 2000 అయిపోద్ది, 3000. ఆ విధంగా 2000 3000 పెట్టకుండా కొన్ని వందల సంవత్సరాలుగా ఏ విధంగా నిర్వీర్యం చేశారు అంటే అప్పుడు వాళ్ళు ధర్మపరులు. నీకు కాపాడలేకుండా పోయినా కూడా రూపాయి నువ్వు ఆస్తిని కాపాడడానికి ఖర్చు పెట్టు, నీ సొంతానికి ఖర్చు పెట్టమల్లా, వ్యక్తిగతంగా లాభం కోసం పెట్టమల్లా. ఈ 2000 3000 ఖర్చు పెట్టకుండా చేసి ఎన్ని సంవత్సరాలు నీ పెండింగ్లో పెట్టారు. విలువైన భూములు అన్యాక్రాంతం ఏ విధంగా అయినాయి? అన్యాక్రాంతం విలువైన వేల కోట్ల రూపాయలు, కోట్ల రూపాయలు. ఇప్పుడు సపోజ్ ఆ విధంగా 3000 ఖర్చు పెట్టక ఇప్పుడు ఎంత ఖర్చు పెడుతున్నారు? ఆ రోజు ఖర్చు పెట్టుంటే ఇప్పుడు ఆ 2000 3000కి ఈరోజు ఒక్కొక్కటి 5 లక్షలు, 2 లక్షల నుంచి 5 లక్షల దాకా ఖర్చు పెడుతున్నారు. అదే ఆ రోజు మామూలుగా 2000 3000 పెట్టుంటే పని లేదు. నేను చేశాను కాబట్టి నా సొంత నిధులు పోయినప్పటికీ, నా ఖర్చులు వచ్చినప్పటికీ, కొంతమంది ఎగనాం పెట్టినప్పటికీ నేను చేయాలనుకున్నది చేశాను. వందల సంవత్సరాలు దాన్ని చేసుకుంటూ వచ్చాను. 20 కోట్ల ప్రాపర్టీ కాబట్టి నా డ్యూటీలో భాగంగా 20 కోట్ల ప్రాపర్టీ ఎవరు కదల్లా. 20 కోట్ల ప్రాణాన్ని పణంగా పెట్టి 20 కోట్ల ప్రాపర్టీని అన్యాక్రాంతం కాకుండా కాపాడాను. అదేవిధంగా వందల సంవత్సరాల పెండింగ్లో ఉండి అని కాపాడుకుంటూ వచ్చాను. అందులో వ్యక్తిగతంగా చాలా నష్టపోయినాను, కొన్ని లక్షలు నష్టపోయిన వ్యక్తిగతంగా చెయ్యాలి అని వెళ్ళిపోతే అదేమవుతుందంటే మామూలుగా మనం చేయలేము. వెళ్ళిపోయిన తర్వాత వీళ్ళు ఏం చేస్తారు తెలిసి, వీళ్ళు ఏం చేస్తున్నారు తెలుసా? దేవుణ్ణి నమ్మేవాళ్ళని అయ్యా మనం చేయలేము, నిధులు ఖర్చు పెట్టలేము వెళ్ళిపోయినా కూడా ఈ తటస్థులు, దేవుణ్ణి నమ్మని వాడు, ఈ నాస్తికులు వీళ్ళంతా ఏం చేస్తారు తెలుసా? దోచుకొని వెళ్ళిపోయారు. అందుకని నిలబడి పోరాడాలి, నిలబడి ప్రపంచానికి వాస్తవాలు. ఇంకా అనేక వీడియోలు ముందు ముందు వస్తాయి. ఒక్కొక్క వీడియో రిలీజ్ చేస్తూ వస్తున్నా. హిందువులు మోసం చేసే వాళ్ళందరూ ఎలా ఉంటారో, ఏ విధంగా ఉంటారో, మతాల మధ్య, కులాల మధ్య, అన్నదమ్ముల మధ్య, అన్నదమ్ముల మెలిగేటువంటి మతాల మధ్య, కులాల మధ్య, ప్రాంతాల మధ్య ఏ విధంగా చిచ్చు పెడతారు, రాజకీయం ఏ విధంగా చేస్తారు. రాజకీయం అనేది అందరికీ ఉంటే పర్వాలేదు, రాజకీయం అనేది అందరికీ ఉండదు, కొందరికి మాత్రమే, ధర్మపరులకు మాత్రమే. దేవుని నమ్మే వాళ్ళకి రాజకీయం, మిగతా వాళ్ళకి రాజకీయమే లేదు, ఉండదు. కావాలంటే చూడండి. కాబట్టి పురాతన కాలం నుంచి భారతీయులు ఏ విధంగా కష్టాలు పడుతున్నది గురించి చెప్పాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి. ఇంకొక చిన్న విషయం, ఇప్పుడు హిందువుల్ని మోసం చేసి హిందువుల్ని శ్రమజీవుల్ని తొక్కేసే వాళ్ళని మామూలుగా కొన్ని పనులు అయ్యాయంటే ఆ శ్రమజీవుల కష్టం, రక్తంతో కూడిన రక్తం బయటకు వచ్చేది కష్టపడి ఆ కష్టాన్ని ఖర్చు పెట్టితే అయినాయి కొన్ని పనులు. అది ఏ విధంగా అయినాయి అంటే నాకు మాత్రమే తెలుసు, మామూలుగా చేసిన వాడికి తెలుసు. అయితే ఒక చిన్న విషయం, ఒక 20 ఎకరాల పొలం ఉంది. 20 ఎకరాల పొలం ఉంది. ఈ 20 ఎకరాలకు 2000 3000 ఖర్చు పెడితే పెట్టలేక ఈ 20 ఎకరాల పొలం ఎంత? అంకణం 4 లక్షలు, అంటే 600 అంకణం, 400 అంకణం, 4 4 16 కోట్లు, ఎకరా 16 కోట్లు, ఎకరా 16 కోట్లు. 20 ఎకరాలు ఎంత అవుతాయా? 200 కోట్లు, 20 10 200, 200 120, 320 కోట్ల ప్రాపర్టీ. ఈ 320 కోట్ల ప్రాపర్టీ ఏ విధంగా పోయిందో ప్రత్యక్షంగా చూసినాను నేను. 320 కోట్లు 2000 3000కి కకృతి పడితే, శ్రమజీవుల్ని మానసికంగా హింసపెడితే 320 కోట్లు ప్రాపర్టీ పడింది. వీళ్ళకి ఇది పోయినా పర్వాలేదండి, 2000 3000 ఖర్చు పెట్టి పనులు చేయకూడదు. వాళ్ళు రారు, వాళ్ళు చేయరు, పనులు కావు. అంటే మనం ఏదన్నా తింటే వ్యక్తిగతంగా అది ఆలోచించడంలే. పనులు కావాలంటే 2-3 వేలు ఖర్చు పెట్టాలి సకాలంలో. లేదనుకుంటే కొన్ని సంవత్సరాలుగా తిరిగి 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 ఏ విధంగా అన్యాక్రాంతమైతే భూములు నాకు చూసినాను. వీళ్ళకి దేవుడి మీద నమ్మకం లేదనేది విషయం నాకు పూర్తిగా తెలిసిన తర్వాత నేను వీడియోలు చేస్తున్నాను. వీళ్ళు ఏ విధంగా రాజకీయాల ఆధారంగా ఇలా చాలామంది అవుతున్నారు, దేవుడిని నమ్మి చేయడం లేదనేది విషయం నాకు తెలుసు కాబట్టి చూశాను కాబట్టి ఈ వీడియో చేస్తున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి.